Hi friends, welcome back to Women Development Society Vijayalakshmi Tailoring Centre అండి. చూసేయండి ఫ్రెండ్స్, మనకు వచ్చేసి రెడీమేడ్ డ్రెస్సెస్ కొంటాం కదండి. పిల్లలకి నడుము దగ్గర సరిపోదు, కొందరికి బొద్దుగా ఉంటారు కాబట్టి. అలాంటప్పుడు మనం పెద్దగా చేయాలి అంటే ఈ పట్టి కూడా సరిపోదు మనకు. చూడండి, ఈ పట్టీలో ఇస్తున్నారు కదా వాళ్ళు, లోపల బక్రం ఏదో పెట్టి వాళ్ళు స్టిఫ్గా ఇస్తారు. మళ్ళీ మన దగ్గర ఇదంతా ఉండకపోవచ్చు, ఇంత నీట్ ఫినిషింగ్ రాకపోవచ్చు కొందరి దగ్గర అయితే. అలాంటప్పుడు ఏం చేయాలంటే మనం హైట్ ఎక్కువ అయినప్పుడు ఈ క్లాత్ తీసేస్తాం కదండి. ఈ క్లాత్ను మనం వేస్ట్ కాకుండా ఇక్కడ నడుం పట్టి పెట్టేసినామండి. నడుం పట్టికి మళ్ళీ ఇక్కడ జరి ఏ కలర్లో ఉందో ఆ colour lace combination two side ఇచ్చాము. ఇది కూడా ఒక మోడల్గా తయారైపోయింది. ఈ పట్టీ కంటే కూడా, అక్కడ నుంచి రెడీమేడ్గా వచ్చిన పట్టీ కంటే కూడా మనం వేసిందే మోడల్గా తయారైంది. చూసేయండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు మీరు చేసుకుంటారనే ఉద్దేశంతో వీడియోస్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. మా ఛానల్ను సపోర్ట్ చేసి మాకు కొంచెం హెల్ప్ అవుతారు అనే ఆలోచనతోనే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాము. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వ్యూస్ వచ్చేసి పది లక్షలు, ఇంకొక టూ డేస్ అయితే పది లక్షలు అవుతాయండి. మీకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలండి చూస్తున్న వాళ్ళందరికీ. దయచేసి మీరు అందరూ మీ ఫ్రెండ్స్ వాళ్ళ దగ్గర కూడా సబ్స్క్రైబ్ చేపిస్తారని ఆశతో చిన్న చిన్న టిప్స్ మీకు యూజ్ అవుతున్నాయని అప్లోడ్ చేస్తున్నామని టైం తీసుకొని ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే, thank you.